శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం ప్రారంభించుకున్న శ్రీ nikhileshwarananda గురు చరిత్రలో చివరి అంకాలలోకి ప్రవేశిస్తున్నాం. మనం గత వీడియోలో ముండీబాటి నుంచి బయలుదేరడానికి ముందు బాబాజీ రేపు ఇదే సమయానికి ఇక్కడే నిన్ను ఒక సాధువు కలుస్తాడు, అతడి వెంట వెళ్ళు, అతి శీఘ్రంగా నీకు గురువు లభిస్తాడు అన్నారు కదా. అలాగే రెండవ రోజు సాయంత్రం అక్కడికి ఒక ప్రౌఢ సన్యాసి వచ్చాడు. వస్తూనే గురూజీ మిమ్మల్ని రమ్మన్నారు, ఇప్పుడే బయలుదేరాలి అన్నాడు. గురూజీ ఎవరు అని అడిగాను. ఆ సన్యాసి ఏమీ మాట్లాడకుండా ముందుకు నడిచాడు. ఏమి చేయాలో తెలియక నేను వెంట నడిచాను. 4-5 గంటలు గడిచినాక, బంధు అలసిపోయాను, కొంచెం విశ్రాంతి తీసుకోవాలి అన్నాను. అప్పటి వరకు ఆ సన్యాసి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మౌనంగా ముందుకు నడుస్తూనే ఉన్నాడు. నేను అలసిపోయానని చెప్పినా అతడు ఆగలేదు, వెనుదిరిగి చూడనూ లేదు, ముందుకు పోతూనే ఉన్నాడు. ఇక నేనేమీ మాట్లాడలేదు, అతడి వెంట నడుస్తూనే ఉన్నాను. ఉదయం 3:30 ప్రాంతంలో ఒక ఆశ్రమానికి చేరుకున్నాం. శాంతంగా చిత్తాకర్షకంగా ఉంది ఆ ఆశ్రమం. ఆశ్రమాన్ని సమీపిస్తూనే ఆ సన్యాసి కనుమరుగైపోయాడు. నేను ఒక అరగంట సేపు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాను. అక్కడ నాకెవరూ కనిపించలేదు. అలసట తీరిన తరువాత లేచాను. ఆ ఆశ్రమం ఒక నది ఒడ్డున ఉంది. నేను తృప్తి తీరా స్నానం చేశాను. సంధ్యావందనం చేసుకుని ధ్యానమగ్నుడనయ్యాను. కనులు తెరిచేసరికి సూర్యుడు అప్పటికే ఉదయిస్తున్నాడు. ఆశ్రమంలో కొద్దిగా కలకలం మొదలైంది. సాధువులు అటూ ఇటూ సంచరించడం ప్రారంభమైంది. నేను చెట్టు కింద కూర్చుని చూస్తున్నాను. నన్ను ఇక్కడికి తీసుకువచ్చిన సన్యాసి కనిపించలేదు. దాదాపు 9:30 గంటలకు పిలుపు వచ్చింది. ఆశ్రమానికి ఫర్లాంగు దూరంలో ఉన్న కుటీరం దగ్గరకు తీసుకుని వెళ్ళారు. కుటీరం బయట ఒక యువ సాధువు ఉన్నాడు. నన్ను అక్కడికి తీసుకువచ్చిన వ్యక్తి అతడితో ఏమి చెప్పాడో అర్థం కాలేదు. నా బట్టల సంచి బయట పెట్టించి లోపలకు తీసుకుని వెళ్ళారు. లోపల ఒక అద్భుత దృశ్యం కనిపించింది. వేలాది చంద్రులు ఒక్కసారిగా వెలుగుతున్నంత శీతల కాంతి. కుటీరం మధ్యలో కూర్చుని ఉన్నారు పరమహంస స్వామి సచ్చిదానందజీ. ఎంత శాంత తేజస్వి!
మొదటిసారిగా పూజ్య గురుదేవుల శిరస్సు చుట్టూ నలుదిక్కుల కాంతి కిరీటాన్ని దర్శించాను. అంతకుముందు శ్రీరాముడు, శ్రీకృష్ణుడు మొదలైన దేవతల బొమ్మల తలల చుట్టూ అలాంటి కాంతి పరివేషాలను చూశాను. యోగుల తేజోమయమైన ముఖమండలాలను దర్శించాను. కానీ ఇలాంటి కాంతి కిరీటాన్ని మొదటిసారిగా చూస్తున్నాను. ఆయన వృద్ధులు, గౌరవర్ణులు, ప్రశస్తమైన లలాటమైనది, తేజోమయమైన ముఖమండలంతో, శాంత సరళ ప్రేమ పూర్ణమైన నేత్రద్వయంతో ఆయన దర్శనమిచ్చారు. అలా నిలిచిపోయి చూస్తున్నాను. ఆయన నుంచి కనులు తిప్పలేకపోతున్నాను. ఎంతో కాలంగా దాహంతో అలమటించిపోయి ఇప్పుడు అమృతం తాగుతున్నవాడిలా ఉంది నా పరిస్థితి. నన్ను కూర్చోమని సైగ చేశారు. కూర్చున్నాను. ఇప్పుడు ఆ కుటీరం అంతటా నా దృష్టి ప్రసరించింది. స్వచ్ఛంగా పరమ పవిత్రంగా ఉంది. కుటీరంలో ఎడమవైపు మరొక సాధువు సమాధి స్థితిలో ఉన్నాడు. నా సమస్తేంద్రియాలు మరొకసారి గురుచరణాలలో లీనమయ్యాయి. నువ్వు అన్వేషిస్తున్న వ్యక్తి నీ ఎదుటనే ఉన్నారు అని నా ఆత్మ చెబుతోంది. ఎవరి కోసం ఇన్నేళ్లుగా తిరుగుతున్నావో ఆ వ్యక్తి ఆయనే. ఆయన కృప పొందడం ద్వారానే హృదయ గ్రంథి వీడుతుంది, సంశయ శృంఖలాలు తెగిపోతాయి, సమస్త దుష్కర్మలు నశించిపోతాయి. ఆయన ద్వారానే బ్రహ్మప్రాప్తి సంభవం కాగలదు అని ఆత్మ చెబుతోంది. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. సంసార సాగరాన్ని దాటడానికి ఏకైక మార్గం సమర్థుడైన గురువే. అతడే బాధల నుంచి దాటించగలడు అని sharadatilakam లో చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. sharadatilakam లో ఆ విషయాన్ని ఇలా చెప్పారు. సంసార సింధోస్తరణైక హేతూన్ దధే గురూన్ మూర్ధ్ని శివస్వరూపాన్ రజాంసి యేషాం పదపంకజానాం తీర్థాభిషేకం శ్రియమావహంతి. అంటే సంసార సాగరాన్ని దాటడానికి శివస్వరూపుడైన గురువును నా సహస్రార కమలంలో స్థాపించుకుంటున్నాను. ఆయన చరణ కమలాల ధూళి తీర్థస్నాన ఫలాన్ని ప్రసాదిస్తుంది అని. నేను పరమహంస స్వామీజీ పాదాలపై వాలిపోయాను. గురుదేవుల వదనం నుంచి తొలిసారిగా వెలువడిన పలుకు అభయోస్తు అని. ఆ క్షణంలోనే సమస్త భయాల నుంచి విడివడినట్టు భావించాను. ఇది పాఠకులకు ఆశ్చర్యంగా ఉండవచ్చు, కానీ ఆ సమయంలో నాకు నలుదిక్కులా పరిస్థితి అలాగే ఉంది. పరమహంస swamisacchidananda జీ అనే యోగ్య గురువు నాకు లభిస్తారనే సంకేతాలు నాకు చాలా కాలంగా అందుతూనే ఉన్నాయి. ఇది నా గురువుల ప్రథమ సాక్షాత్కారం. ఆ తరువాత అపారమైన ఆయన కృప నాపై వర్షించింది. అభౌతిక దేహంతో ఇప్పటికీ ఆయన మార్గదర్శనం నాకు లభిస్తూనే ఉంది.
గురుదేవులను కలిసిన తరువాత 20 రోజుల పాటు నన్ను విడిగా ఉంచారు. 24 గంటల్లో 20 గంటల పాటు విజ్ఞానానంద అనే సాధువు నా చేత ఉన్నత స్థితికి చెందిన సాధనలు చేయించారు. నేను ఆయన ఇద్దరమే. అప్పటికి దీక్షా మార్గంలో మొదటి మెట్టు పూర్తయింది. 20వ రోజు సాయంత్రం నాకు పరీక్ష పెట్టారు. దానిలో నెగ్గాక 21వ రోజు గురుదేవులు దీక్ష అనుగ్రహించారు. సహస్రదళ కమల ప్రతిష్టాపన చేశారు. kundaliini జాగృతం చేసి నా శరీరంలో శక్తి సంచారాన్ని ఆవిష్కరించారు. నా శిరస్సుపై ఆయన వరద హస్తం. ఆ క్షణం నా సమస్త పుణ్యాలకు మూలకందంగా భావించి కృతకృత్యుడనయ్యాను. ఆ తరువాత 6 నెలల పాటు పూజ్య గురుదేవుల సాహచర్యం నాకు లభించింది. 6 నెలల తరువాత నన్ను తిరిగి గృహస్థాశ్రమానికి వెళ్ళి నిస్పృహ భావంతో మననం చేయమని ఆయన ఆజ్ఞాపించారు. నాకు అక్కడి నుంచి వెళ్లాలని లేదు, కానీ గురు ఆజ్ఞ అన్నిటికీ మించినది కదా. ఆ 6 నెలల కాలంలో ఆయన నాకు ప్రసాదించినది అక్షయమైనది. నా జీవితానికి సమస్త ప్రేయస్సు శ్రేయస్సు అమూల్య నిధి. పరమహంస స్వామి సచ్చిదానందజీ అలౌకిక యోగశక్తి భాండాగారం. ఈ ప్రపంచంలోని ఏ వస్తువు ఆయనకు అలభ్యమైనది కానే కాదు. వాయుమండలం నుంచి భౌతిక వస్తువులను అనాయాసంగా సృష్టించేవారు. ఒకసారి సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తుండగా నా చేతిలోని శంఖం జారి పగిలిపోయింది. మధ్యాహ్నం ఆయనకు ఆ విషయం చెప్పాను. ఆయన 2 క్షణాలు నా వైపు చూసి ఉత్తర క్షణం చేయి పైకి చాచి వాయుమండలం నుంచి ఒక దక్షిణావర్త శంఖాన్ని తీసి నాకు ప్రసాదించారు. మరొకసారి గురుదేవులను యోగ సంబంధమైన ప్రశ్న అడిగాను. యోగం అంటే ఏమిటి? యోగంలోని సమాధిలో లభించే ఆనందమేమిటి అని. చిత్తవృత్తుల నిరోధం యోగం ద్వారానే సాధ్యం అన్నారాయన. ఎప్పుడు అగ్ని మంథనం, ప్రాణాలను విధియుక్తంగా నిరోధించడం జరిగి సోమరసం ప్రకటితమవుతుందో ఆ స్థితిలో మనస్సు నిరంతరం పవిత్రంగా, పరిశుద్ధంగా, అకలుషమవుతుంది. వక్షస్థలాన్ని, కంఠాన్ని, శిరస్సును ఏకరేఖలో ఉంచి శరీరాన్ని నిటారుగా సంయమితంగా ఉంచి ఇంద్రియాలను హృదయస్థానంలో నిరోధించి ప్రణవ నౌకతో ఎంత కఠినమైన భయావహమైన స్థలాలనైనా దాటవచ్చు. అదే సాధకుని కర్తవ్యం. అలా సాధించిన వాడే నిజమైన యోగి. అప్పుడు అలా ఎదుట సూర్యచంద్రులు, అగ్ని, విద్యుత్తు, స్ఫటికమణి వంటి అనేక దృశ్యాలు కనిపిస్తాయి. ఈ దృశ్యాలు యోగ సాఫల్యానికి చిహ్నాలు.
పంచమహాభూతాలు ఉత్థానం చెందడంతో పంచయోగ గుణాలు సిద్ధిస్తాయి. దానితో సాధకుడు అనారోగ్య మృత్యువుల నుంచి విముక్తుడవుతాడు. దేహం తేలిక కావడం, ఆరోగ్యం, భోగ నివృత్తి, వర్ణోజ్వలత, స్వర సంధానం, శరీరగంధ మార్దవం, మలమూత్ర శిథిలీకరణం ఇవన్నీ యోగంలోని ప్రథమావస్థలు. కాంతిమంతమైన మణి మట్టిలో ఉండడం వల్ల మురికి పట్టినా తుడిచిన వెంటనే వెలుగులు ప్రసరించినట్టు యోగి ఆత్మతత్వాన్ని తెలుసుకుని ఏకావస్థను పొంది సమస్త క్లేశాల నుంచి విముక్తుడవుతాడు. ఇప్పుడు ఆ ప్రపంచం ఎలా ఉంటుందనేది స్పష్టమైనది. భూర్భువస్వహ అనేవి మూడు లోకాలు. వాటికి చంద్ర సూర్య అగ్నులు దేవతలు. ఈ మూడు లోకాలకు ఆవల జ్యోతిస్వరూపమైన ఓంకార స్థానం ఉంటుంది. మూడు కాలాలు, మూడు వేదాలు, మూడు లోకాలు, మూడు అగ్నులు, మూడు స్వరాలు ఎక్కడ ఉంటాయో వాటన్నిటికీ ఆవల ఓంకార జ్యోతి వెలుగులీనుతూ ఉంటుంది. సత్వం, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, సమస్త దేవతలు ఉండే స్థానానికి ఆవల ఓంకార జ్యోతి దర్శితమవుతుంది. క్రియ, ఇచ్ఛ, జ్ఞానం అనే మూడు శక్తులు బ్రాహ్మీ, వైష్ణవి, రౌద్రీ శక్తులకు పైన ఈ శక్తి ద్యోతకమవుతుంది. ఓంకార సిద్ధి మొట్టమొదటి సిద్ధి. దాని ద్వారా మునుముందుకు సాగడం సాధ్యమవుతుంది. పద్మాసనంలో కూర్చుని శరీరం, మెడ, తల ఏకరేఖలో ఉంచి నాసాగ్రం పైన దృష్టి నిలిపి జపం చేయాలి. ఈ శరీరంలో మేరువు ఉంది. ఏడుగురు దేవతల ఏడు మేరువులు ఈ దేహంలోనే ఉన్నాయి. సమస్త నదులు, సముద్రాలు, పర్వతాలు, క్షేత్రాలు ఈ తనువులోనే ఉన్నాయి. దీనిలోనే సమస్త ఋషులు, మునులు, నక్షత్రాలు, గ్రహాలు, తీర్థస్నానాలతో పాటుగా పీఠాలు, పీఠదేవతలు కూడా ఉన్నారు. సృష్టిని చేసి పాలించి సంహరించేవారు కూడా ఈ శరీరంలోనే ఉన్నారు. వీటన్నిటి జ్ఞానం కలిగిన వాడే నిజానికి యోగి అనే పదానికి అధికారి అనిపించుకుంటాడు. యోగికి చలి, వేడి అనేవి తెలియవు. అతడికి సుఖ దుఃఖాల జ్ఞానం ఉండదు. మానవమానాల పట్టింపు ఉండదు. అతడు సర్వశస్త్రాలకు అభేద్యుడు. ఏ మానవుడు అతనిని వధించలేడు. ఏ మంత్రము అతన్ని కట్టివేయలేదు. ఏ దృశ్యము ఎదురుగా లేకున్నా ఎవరి దృష్టి స్థిరంగా ఉంటుందో, ఎలాంటి ప్రయత్నమూ లేకుండానే ఎవరిలో వాయువు స్థిరంగా ఉంటుందో, ఎలాంటి ఆలంబనము లేకుండానే ఎవరి మనస్సు స్థిరంగా ఉంటుందో అతడే యోగి, అతడే గురువు, అతడే సేవించడానికి అర్హుడు. రెండు కనుబొమల మధ్య శివస్థానం ఉంటుంది. అక్కడే మనస్సు లయిస్తుంది. ఆ స్థానాన్ని గురించిన జ్ఞానాన్ని పొందడమే పూర్ణత్వం. గురూజీ 2 క్షణాలు ఆగారు. తిరిగి ఇలా చెప్పారు. నువ్వు ఆనంద సమాధి గురించి అడిగావు. దానికి సమాధానం చెప్పడం చాలా కష్టం. సదాచారయుక్తుడు, యువకుడు, శిష్టుడు, వేదాధ్యయన తత్పరుడు, బలశాలి, వైభవశాలి అయిన ఒక రాజు పొందే ఆనందాన్ని ఒక్క మానుషానందం అంటారు.
అలా మనిషి పొందే ఆనందానికి 100 రెట్లు మనుష్య గంధర్వానందం. ఈ ఆనందాన్ని శుద్ధ అంతఃకరణం కల శిష్యుడు పొందగలడు. అలాంటి మనుష్య గంధర్వానందానికి 100 రెట్లు ఒక్క దేవగంధర్వానందం. ఏ వ్యక్తిలో కామనలు నశిస్తాయో అలాంటి శిష్యుడే దీనిని పొందగలడు. దేవగంధర్వానందానికి 100 రెట్లు ఉండేది పితృలోకంలో స్థిరంగా ఉండే పితృదేవతల యొక్క ఆనందం. కామనారహితుడైన శిష్యుడు మాత్రమే ఈ ఆనందానికి అర్హుడు. పితృలోకంలో స్థిరంగా ఉండే పితృదేవతల ఆనందానికి 100 రెట్లుగా ఉండేది అజానజులనబడే దేవతల యొక్క ఆనందం. ఈ ఆనందాన్ని కామనారహితుడై వేదవేత్త అయిన శిష్యుడు మాత్రమే పొందగలడు. అజానజ దేవతల ఆనందానికి 100 రెట్లు కర్మదేవతల యొక్క ఆనందం. కామనారహితుడైన శిష్యుడే దీనిని సాధించుకోగలడు. కర్మదేవతల ఆనందానికి 100 రెట్లు దేవతల ఒక్క ఆనందం. ఈ ఆనందాన్ని కోరికలు నశించిన శిష్యుడు పొందగలడు. దేవతల ఆనందానికి 100 రెట్లు ఇంద్రానందం. ఇంద్రానందానికి 100 రెట్లు బృహస్పతికి సంబంధించిన ఒక్క ఆనందం. కోరికల వలయం నుండి బయటపడిన భక్తుడు దీనిని పొందగలడు. బృహస్పతి ఆనందానికి 100 రెట్లు ప్రజాపతికి సంబంధించిన ఒక్క ఆనందం. కామరహితుడైన శిష్యుడు దీనిని సాధించగలడు. ప్రజాపతి ఆనందానికి 100 రెట్లు బ్రహ్మకి సంబంధించిన ఒక్క ఆనందం. కామనారహితుడైన శిష్యుడు ఈ ఆనందాన్ని సాధించుకోగలడు. మనుష్యునిలోనూ సూర్యునిలోనూ ఉన్నది ఒకటే. ఈ అంశాన్ని తెలుసుకున్నవాడు అన్నమయ ఆత్మను పొందుతాడు. ఇంకా ముందుకు సాగి ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ ఆత్మను సాక్షాత్కరించుకుని ఆనంద సమాధిని పొందగలడు. తరువాతి వీడియోలో స్వామి సచ్చిదానందజీతోటి గురుదేవుల అనుభవాలు వీటన్నిటినీ తెలుసుకుందాం. ఆ వీడియోతో ఈ nikhileswarananda Guru Charitra సంపూర్ణమవుతుంది. అయితే తరువాత ఇది సంపూర్ణమైన తరువాత కూడా మరికొన్ని గ్రంథాలలో గురుదేవులకి సంబంధించిన విషయాలు, అదేవిధంగా గురుదేవుల దగ్గర ఉపదేశం పొంది ఆ మార్గంలో సాధన చేసిన వారి అనుభవాలు కొన్ని 1-2 వాటిని కూడా తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. jai gurudev. స్వస్తి.